Hi friends, welcome back to my Unique Queen Sister channel. ఈరోజు వీడియో ఏంటి అంటే, మేమైతే మా విలేజ్కి వచ్చేసాం. ఎందుకు అంటే శివరాత్రికి వచ్చేసాము గంగా స్నానంకి. మేమైతే మా విలేజ్కి వచ్చేసాం. చూడండి, మా విలేజ్ ఎంత బాగా కనిపిస్తుందో. సో ఫ్రెండ్స్, మేమైతే గంగా స్నానంకి కార్లో వెళ్తున్నాము. సో ఫ్రెండ్స్, చూడండి, పొలాలు ఎంత బాగా కనిపిస్తున్నాయో. సో ఫ్రెండ్స్, మీకు ఒకటి చెప్పాలా, గంగనైతే చాలా దగ్గర, కొంతమంది నడుచుకుంటూ కూడా వెళ్తారు.
So hi friends, welcome back to Viyona Queen channel. ఈరోజు వీడియో వచ్చేసి ఏంటి అంటే,
మేమైతే వాటర్కి వెళ్తున్నాం. చూడండి ఫ్రెండ్స్, వాటర్ అయితే చాలా తక్కువ ఉన్నాయి. మాకైతే ఫుల్ ఎగ్జాక్ట్లీ ఉంది. మేమైతే లోపలికి వెళ్ళి ఆడుకోబుద్ధి అవుతుంది నాకు.
వీడియో మీకు నచ్చినట్టయితే like, share, comment, subscribe కూడా చేయండి.
Please subscribe Viyona Queen Sister channel.
Happy Shivaratri!
Hi friends, Mahashivratri పర్వదినాన్ని పురస్కరించుకొని మా విలోచవరం గోదావరి నది స్నానానికి వచ్చినాం. ఇక్కడ మా పిల్లలు, మేము ఎంత ఆనందంగా ఎంజాయ్ చేస్తున్నాము చూడండి. ఆగురా.
మమ్మల్ని రౌండ్గా తీస్తురా ఇక సప్పుడేక. ఇక ఇట్లా, ఇట్లా తీ మమ్మల్ని. ఆహా, ఇగో ఇట్లా పట్టుకొని అందరం ఇట్లా పట్టుకుందాం.
అయిపోయినాక సింబల్ పెట్టురా.
ఓన్లీ చేతులనే బాబాయ్.
మధ్యలోకి వచ్చింది.
చేతులనే బాబు దగ్గర.
పట్టుకొని ఇట్లా పైన
చూడండి ఫ్రెండ్, మేమైతే వాటర్లో ఎలా ఆడుకుంటున్నాము. మీరు కూడా ఎప్పుడైనా గంగ స్నానం పోయేటప్పుడు ఇలా ఆడుకున్నారా? ఆడుకుంటే కింద చెప్పండి.
ఎంతసేపు తీయాలి అట్లా?
క్లీన్ అయ్యేదాకా.
ఆల్రెడీ వచ్చినాయి కదా పైకి.
వచ్చినాయి కానీ మురుకులు కాలేదు.
వైట్గా వచ్చేదాకా అది తీయాలా?
ఆ నీళ్ళు తాగడానికి రా.
ఇప్పుడు ఆ వాటర్ తాగాలి నువ్వు.
వాటర్ తాగడానికి. కోట పడతా. కోట కడతా. గబ్బలు తెచ్చుకుందా పాలు.
ఆగు, నీళ్ళు క్లీన్ కావద్దా? ఆగుండి, నీట్గా అయినాక నీళ్ళు తాగుండి. తాగేటి అవి. ఇసుక అది.
ఆగు. ఆగు. వీని బాధ చూడు. ఏం చేస్తున్నావురా?
అరే.
ఏ చెరోటి కట్టుకోలేదు, గంగ పెద్దగా ఉన్నది. అరే డాడీకి అంత తీయలేదా? మీద మీద నీళ్ళు వాడవచ్చిండ్రా.
ఈ అక్క ఏ తాగమని
సో ఫ్రెండ్స్, మా మమ్మ అయితే కొబ్బరికాయని కడుగుతుంది. మా మమ్మ అయితే కుంకుమ పసుపు పెడుతుంది. సో ఫ్రెండ్స్ చూడండి, కుంకుమ పసుపు పెడుతుంది. సో ఫ్రెండ్స్, మా మమ్మ అయితే అన్నీ రెడీగా పెట్టుకుంటుంది. మా మమ్మ అయితే బాగానే దండం పెట్టుకుంటుంది ఫ్రెండ్స్. మేమైతే అల్లరి చేయొద్దు మొక్కుకుంటుండు మా మమ్మీ పాపం. సో మా అమ్మ అయితే అందరికీ బట్ట పెడుతుంది, నాకు, మా అక్కకి, మా అన్నకి, మా చెల్లెకి, లాస్ట్కి మా డాడీకి.
సో ఫ్రెండ్స్, మేమైతే వెళ్తున్నాం. ఇక్కడ చాలా ఎండలు ఉన్నాయి, కాలు అయితే ఫుల్ కాలుతున్నాయి, చాలా ఎండ కొడుతుంది ఫ్రెండ్స్.
మా చెల్లెలు ఏ పొట్టి చూడండి ఏం చేస్తుందో, ఏం పట్టుకుందో.
సో ఫ్రెండ్స్, ఏది దొరికితే అదే వేసుకుంటాను ఫ్రెండ్స్. మేమైతే కవర్లో ఏది వదలట్లేదు మేము, అంతే మా పిచ్చి ఆనందం. మీరు కూడా ఎప్పుడైనా మాలాగా చేసారా ఫ్రెండ్స్?
సో ఫ్రెండ్స్, అయితే చూడండి, నేనైతే అన్నీ తీసుకొని కవర్లు వేసుకుంటున్నా. ఈ కవర్ నిండింది, మీకు ఒకటి చూపించాలా? చూపి చూపి.
మా అక్క మా అన్నయ్య ఎవ్వి వదలకుంటుంటలేరు, అన్నీ కవర్లో వేసేసుకుంటారు స్టోన్స్. ఈ పొలాన్ని చూస్తే అన్నే ఉండబుద్ధి అవుతుంది ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, మేమైతే ఇలా ఎంజాయ్ చేసాం. మా అక్కనైతే ఫ్లవర్స్తో ఎంజాయ్ చేస్తుంది. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్, షేర్, కామెంట్, సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్ ఫ్రెండ్స్.